Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి the best mutton korma అండి. అమోఘమైన రుచి, టెక్స్చర్తో పాటుగా ఫాస్ట్గా జెట్ స్పీడ్తో అయిపోయి మటన్ కోర్మా. ఇన్ఫ్యాక్ట్ ఇది బ్యాచిలర్ స్పెషల్ అని చెప్పుకోవచ్చండి. బ్యాచిలర్స్ కానీ లేకపోతే పిల్లలు పీజీస్లో ఉంటే చదువుకుంటుంటారు, జాబ్ చేస్తుంటుంటారు. వాళ్ళ దగ్గర ఇంగ్రీడియంట్స్ తక్కువగా ఉంటాయి, that time అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసమని, జాబ్ హోల్డర్స్ కోసం అనేసి ఇలాంటి ఒక మంచి గ్రేవీ మసాలా ఉంటే బాగుంటుంది కదా. అందుకోసం నేను ఇలా ఫాస్ట్గా అయిపోయే ఒక మటన్ కోర్మాని మీతో షేర్ చేయాలని అనుకున్నానండి. దీనికోసం ముందుగా నేను ఒక 2 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. కాస్త ఆయిల్ వేసి హీట్ చేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి. అందుకోసము ఆనియన్స్ వేపుకుంటున్నాను. తర్వాత ఒక బౌల్లో ఒక 5-6 జీడిపప్పులు, 2 టేబుల్ స్పూన్స్ పాపీ సీడ్స్ లేదా గసగసాలు, ఖష్ఖష్ అని కూడా అంటారు, అవి నానబెట్టేసి పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్. ఇంత లోపల నాకు చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసాయి ఆనియన్స్. స్లైసెస్గా చేసుకోవాలండి, ఈవెన్గా ఉంటే మనకు ఈవెన్గా వేగుతాయి. చూడండి ఎంత చక్కగా మంచి కలర్తో మన బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసి పెట్టాను. అందులో నేను క్వార్టర్ టీ స్పూను పసుపు, ధనియా పౌడరు హాఫ్ టీ స్పూను, స్పైసీని బట్టి మీరు రెడ్ చిల్లీ పౌడరు నేనైతే హాఫ్ టీ స్పూన్ వేశాను. Home made garam masala quarter tea spoon, jeera powder వేయించి పౌడర్ చేసుకున్న జీరా పౌడర్ అండి, అది ఒక హాఫ్ టీ స్పూను. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా హాఫ్ టీ స్పూను, కాస్త రుచికి సరిపడా సాల్ట్. అన్నీ డ్రై మసాలాస్ అన్నీ ఇప్పుడు యాడ్ చేసేసానండి. ఇంకా ఇందులో మనము ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా మన మటన్ పీసెస్కి ఈ డ్రై మసాలాస్ అన్నీ చక్కగా కోట్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనము పాపీ సీడ్స్ లేదా గసగసాలు యాడ్ చేసాం కదా. ఈ పాపీ సీడ్స్లో మనకి హెల్త్ బెనిఫిట్స్ చూస్తే చాలా అమోఘంగా ఉంటాయండి. చూడ్డానికి చిన్న చిన్నగా అయినా కానీ చాలా బెనిఫిషియల్గా ఉంటాయి మనకు. ఇది ఇందులో ఫైబర్, కాల్షియము, మ్యాగ్నీషియము, ఐరన్ చాలా మంచి మోతాదులో ఉంటుందన్నమాట. బోన్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే నిద్రలేమి, ఇన్సామ్నియా ఉన్న వాళ్ళకి కూడా మెగ్నీషియం ఇందులో ఉంటుంది కాబట్టి ఇది చక్కగా నిద్ర వచ్చే విధంగా చేస్తుంది. తర్వాత మౌత్ అల్సర్స్ వస్తున్నప్పుడు కూడా కొన్ని గసగసాలని మనం నోట్లో వేసుకొని నమిలేస్తే కొంచెం బాగా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇందులో నేను ఏమేమి వేసానంటే మసాలా ఎండు కొబ్బరి అండి ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా వేసాను. ఇక మనం వేయించుకున్న ఆనియన్స్, కాస్త ఫ్రెష్ కర్డ్ వేసాను, ఒక టొమాటో వేసాను.
ఇక జీడిపప్పు, గసగసాలు అవన్నీ చక్కగా మనకు వెన్నలాగా పేస్ట్ అయిపోవాలన్నమాట. కాస్త మిగిల్చి పెట్టుకున్నాం కదా మనము ఆనియన్స్, అవి కూడా ఈ మటన్ మ్యారినేషన్లో వేసుకొని అలాంగ్ విత్ మసాలా, మనం రుబ్బుకున్న మసాలాతో చక్కగా మటన్ పీసెస్ అన్నీ కలిపేసుకోవాలండి కోట్ అయ్యే విధంగా. ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అంత టేస్టీగా కూడా ఉంటుంది. మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆయిల్ తీసుకొని ఒక 2 గరిటెల వరకు మీ ఇష్టం, నూనె ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా వేసాను. పైనుండి సన్నగా తరిగిన ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. 2-3 పచ్చిమిర్చి కూడా అలా స్లిట్ చేసేసి యాడ్ చేశాను. ఇప్పుడు మనం చేస్తున్న బ్యాచిలర్ స్పెషల్ మటన్ కర్రీ రాగి సంగటిలోకైనా లేకపోతే white rice, a flavoured rice, any type of roti, ఎందులోనైనా కూడా చాలా చాలా బాగుంటుంది. కిచిడి, ఇడ్లీ, దోశ, ఈ మధ్య <laughs> ఇడ్లీ దోశల్లో కూడా తింటున్నారు ఎందుకో నాన్ వెజ్. తర్వాత కుక్కర్ వేడి చేసి హీట్ అయిన కుక్కర్లో మనము మ్యారినేట్ చేసి పెట్టు. మ్యారినేషన్ కూడా ఏం అవసరం లేదండి, అప్పటికప్పుడే మనము ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టైం ఉంటే మ్యారినేట్ చేసుకోవచ్చు. కాస్త హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు మనము చక్కగా వేపేసుకోవాలి. ఈ కాజు గసాలు వేసాం కాబట్టి కొంచెం అంటుకుంటూ అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. జాగ్రత్తగా హై హీట్లోనే మిక్స్ చేసేసుకుంటే ఈ టైంలో మనకు మటన్లో ఉన్న జ్యూసెస్ అన్నీ రిలీజ్ అవుతాయి. తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక 200 ml వరకు యాడ్ చేశానండి. మిక్సీ జార్లోనే వాటర్ వేస్తే ఏమైనా ఎక్స్ట్రా అంటుకున్న మసాలా కూడా దాంతోపాటు వచ్చేస్తుంది. ఎంత రుచికరమైనగా ఉంటుందంటే ఈ మటన్ కర్రీ, మీరు టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి ఫాస్ట్ ఫాస్ట్ ఎక్కడికన్నా జర్నీ చేయాలి, బయటకు వెళ్ళాలి, ఇంటికి ఎవరైనా గెస్ట్ అనుకోకుండా వస్తున్నారు, టైం తక్కువగా ఉంది అనుకున్నప్పుడు మీరు ఇది తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా రుచికరంగా మరియు ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. అంతేనండి. మనము ఇంకా మటన్ చక్కగా ఉడికించుకోవాలి. కుక్కర్లో నేనైతే 3 విజిల్స్ హైలో పెట్టాను. ఒక 10 మినిట్స్ లేదా 5 మినిట్స్ మీ తీసుకున్న మటన్ క్వాంటిటీని బట్టి ఉంటుందన్నమాట. కానీ నేనైతే కాస్త గ్రేవీ పెట్టి చేశాను, ఎందుకంటే నేను రాగి సంగటి చేశాను కాబట్టి కాస్త లిక్విడ్గానే అలా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా. మటన్ కంప్లీట్గా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మటన్ కుక్ అవడమే లేట్ అండి, మన ప్రొసీజర్ మాత్రం చాలా ఫాస్ట్గా స్పీడ్గా అయిపోతుందన్నమాట. ఇందులో మనం గసగసాలు వేసింది హైలైట్. ఈ గసగసాల వల్ల మనకు చిక్కదనంతో పాటు మంచి టేస్ట్, కమ్మటి టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుందన్నమాట. రాగి సంగట్లో కాస్త పల్చగా ఉన్న మటన్ కర్రీ వేసుకొని హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వేడి వేడిగానే వడ్డించాలండి సంగటి, మటన్ కర్రీ. అమేజింగ్ కాంబినేషన్ కదా. Thanks for watching. Take care and bye bye.